డెబ్బై ఐదు వసంతాల వయసులో చంద్రబాబు పెద్ద కోరిక ఏంటో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు రాజకీయ జీవితంలో ఎంతో సాధించారు. ముఖ్యమంత్రిగా సుదీర్ఘకాలం ఉన్న ఒకరిద్దరి రికార్డులను సమం చేశారు కూడా. ఇప్పుడు ఆయన డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్నారు. డెబ్బై ఆరువ ఏట అడుగు పెట్టిన చంద్రన్నకు రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు ఘనంగా జన్మదిన వేడుకలు నిర్వహించారు. ప్రపంచ దేశాల నుంచి శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. ప్రసిద్ధ తిరుమల పుణ్యక్షేత్రంలోనూ చంద్రబాబు పేరున పూజలు నిర్వహించారు. స్టూడెంట్ యూనియన్ నుంచి పార్టీ సామాన్య కార్యకర్తగా తొలుత కాంగ్రెస్, ఆ తర్వాత తెలుగుదేశం ప్రభుత్వాలలో మంత్రిగా పనిచేసి టీడీపీ అధినేత, ముఖ్యమంత్రిగా ఎదిగిన సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఆయనది. జాతీయ రాజకీయాలలో చక్రం తిప్పారు, తిప్పుతున్నారు కూడా. డెబ్బై ఐదు వసంతాల వయసులో అన్నీ సాధించిన ఆయనకు తీరని కోరిక, ఇంకా చేయాల్సిన పని ఒకటుంది. అదేంటంటారా? మీకు తట్టిందా? అదే లోకేష్కు పట్టాభిషేకం. పుత్రోత్సాహం పుత్రుడు జన్మించినప్పుడు పుట్టదు. జనుల పుత్రు జనుల పుత్రుని గనుగొని పొగడగా అన్నట్లు చంద్రబాబు తనయుడిగా లోకేష్ సాధించింది ఏందో ఉన్నా ఎంతో ఉన్నా ఇంకా అందరి మనసుల్లో ఉన్నది, చంద్రబాబు కుటుంబ సభ్యులు ప్రగాఢంగా కోరుకునేది ఇంకా ఏదో ఉంది. అదే తండ్రి స్థానానికి తనయుడు ఎదగడం. అంటే ముందు పార్టీ పగ్గాలు, ఆ తర్వాత ముఖ్యమంత్రి పీఠం. చంద్రబాబు నాయుడు అమరావతి, పోలవరం రెండు కళ్ళు అంటుండడం మనకు తెలుసు. ఆయనకి మూడో కన్ను లోకేష్. ముందు చెప్పిన రెండు కళ్ళు కంటే మూడో కన్నే ముఖ్యం. పోలవరం కొద్దిగా ఆలస్యమైనా పర్వాలేదు. ఎలాగూ ఆలస్యమే అయింది. అమరావతి నిర్మాణం కొద్ది జాప్యం అయినా నష్టం లేదు. ఎందుకంటే ఇప్పటికే పదేళ్లు వెనకబడింది. ఇంకొంచెం జాప్యం అయితే నష్టం లేదు. కానీ లోకేష్ పట్టాభిషేకం జాప్యం అయితే కష్టం. తెలంగాణలో కేసీఆర్కు ఎదురైన పరిస్థితి చంద్రబాబుకు కూడా ఎదురవ్వచ్చు. కొడుకు కే కేటీ రామారావును రెండో టర్మ్లో ముఖ్యమంత్రి చేయలేకపోయాడు. టీఆర్ఎస్ను బీఆర్ఎస్ చేసి ఎన్నికల్లో నెగ్గి దక్షిణాది మహారాజులాగా ఢిల్లీలో వెలి.